గోంగూర పచ్చడి తయారు చేసే విధానము. ఫస్ట్ గోంగూర అంతా కడుక్కోవాలి. కడుక్కొని ఒక పాత్రలో పెట్టాలి పెట్టాలి వెండి మిర్చీలు వేయాలి. ఇలా ఇలా వేయించుకోవాలి. వేయాలి. ధనియాలు వేయాలి. కొన్ని జీలకర్ర వేయాలి. గోంగూర బాగా కడుక్కొని ఇలా ఇలా పెట్టాలి. కడాయిలో ఇలా పెట్టాలి అంతా. ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాత చింతపండు కొద్దిగా వేయాలి. తర్వాత కొద్దిగా నూనె వేయాలి. దింపుకోవాలి. దింపుకున్న జార్ తీసుకొని తగినంత తెల్లవాయలు, ఎండుమిర్చీలు, ధనియాలు, జీలకర్ర, తగినంత ఉప్పు వేయాలి. అంతా మిక్సీ జార్లోకి వేయాలి. మిక్సీకి వేయాలి. ఇలా ఉండాలి. కడాయి పెట్టుకొని నూనె వేయాలి. ఒక గంట నూనె వేయాలి. ఆవాలు వేయాలి. కరివేపాకు వేయాలి. ఆ తర్వాత వెండి మిర్చి వేయాలి. తర్వాత అయిన తర్వాత గోంగూర పచ్చడి వేయాలి దీంట్లోకి, పాత్రలోకి. గోంగూర పచ్చడి రెడీ.